Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నా పేరు వసీం, గులాం ముస్తఫా అని కూడా అంటారు. ఈరోజు శనివారం సంత, బక్రీద్ సందర్భంగా ఈ శనివారము ఆఖరి సంత, అంటే నెక్స్ట్ శనివారము బక్రీద్ పండుగ ఉంటుంది కాబట్టి ఈరోజు ఆఖరి సంత అని నేను అనుకుంటున్నాను. సంత వచ్చేసి వాడి వేడిగా సాగుతుంది. బక్రీద్ పండుగ సందర్భంగా చాలా కొనుగోళ్ళు అయితే జరిగాయి. చిన్నవి పెద్దవి అందరూ తీసుకెళ్తున్నారు అన్నమాట. ధరలు మాత్రం చాలా రీజనబుల్గానే అనిపించాయి. ఎక్కువ ధరలు ఏం లేవు నాకు అనిపిస్తుంది. ధరలు మాత్రం చాలా రీజనబుల్గా అనిపించాయి. అంతా పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. కొన్ని కొన్ని కట్టలు ముప్పై వేలు, ముప్పై రెండు వేలు రేంజ్లో కూడా ఉన్నాయి. ఒకటి రెండు కూడా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. ఇరవై వేలు ఒక్కొక్కటి చెప్పారు. అయితే మనం ఇప్పుడు సంతలోకి ఎంటర్ అయినాము. ఇందాక మీరు మొత్తం చిన్న చిన్న పిల్లలే చూశారు వీడియోలో. ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్ద పిల్లలు కనబడుతుంటాయి చూడండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ట్రై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ కట్ట వచ్చి పద్దెనిమిది వేలుగా చెప్తున్నాడు. కొంచెం చిన్న సైజ్ పిల్లలు ఉన్నాయి. చుక్కజాల పిల్లలు పదహారు వేలు జత పెంచుకోవడానికి. ఇక్కడ పెద్ద కట్ట ఉంది. ఇతను ఇరవై వేలుగా చెప్తున్నాడు. ఏరుకొని తీసుకోమంటున్నాడు. మనకు నచ్చిన పిల్లను పట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది. ఇతను కూడా పద్దెనిమిది వేలే చెప్తున్నాడు. కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. బహుశా బక్రీద్కి ఇటు అటుగా ఉంటాయి, అంటే పండుగకు సరిపోవు అన్నమాట. ఇక్కడ సరిపోయేటివైతే ఉన్నాయి బక్రీద్ పండుగకి. ఇతను ఇరవై వేలు చెప్పాడు. కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి. మీరు నచ్చింది పట్టుకుంటే ధర చెప్తా అంటున్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద కట్ట, ఒక యాభై పిల్లల దాకా ఉన్నాయి. ఇతను ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ బక్రీద్ పండుగకు నడుస్తాయి అన్నమాట. ఇక్కడ కొన్ని చిన్న పిల్లలు అయితే ఉన్నాయి. ఇందులో పెద్దవి చిన్నవి కలిసి ఉన్నాయి. ఇక్కడ కూడా చిన్న పెద్ద కలిసి ఉన్నాయి. ఇప్పుడు ఒక కట్ట వస్తుంది చూడండి ఫ్రెండ్స్. దాదాపుగా డెబ్బై పిల్లలు ఉన్నాయంట. ఇతను ముప్పై రెండు వేలుగా జత చెప్తున్నాడు. బేరం ఆడొచ్చు అడుగు అంటున్నాడు. నేను ఇరవై నాలుగు వేలు అడిగితే రాదన్నా చూసి అడుగు అంటున్నాడు. ఇరవై నాలుగు వేలు అంటే పన్నెండు వేలు పిల్ల. కాకపోతే కొన్ని చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. నచ్చింది పట్టుకో అంటున్నాడు.
అంటే నాకు తెలిసి ఇది ఇరవై ఐదు వేలకైతే ఇవ్వచ్చు. యా అరవై డెబ్బై పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. తీసుకెళ్తున్నారు చాలామంది. ఒక అతను పదమూడు వేలకు తీసుకెళ్ళాడు. ఇవి సింధనూరు, కర్ణాటక సింధనూరు పిల్లలు కూడా అచ్చంపేటకు వచ్చాయి. ఇతను ముప్పై వేలుగా జత చెప్తున్నాడు. ముప్పై వేలుగా జత. ఈ చిన్న పిల్లలు ఉన్నాయి కొన్ని. మేకలు కూడా ఉన్నాయి, మేకపోతులు కూడా ఉన్నాయి. మేకపోతులు నడుస్తాయి అన్నమాట బక్రీద్ పండుగకి. పెద్ద పెద్దవి తీసుకెళ్తున్నారు జనాలు. ఇక్కడ వచ్చేసి ఒక డెబ్బై పొడేళ్ల కట్ట ఉంది అన్నమాట. మంచిగానే ఉన్నాయి సైజు, నడుస్తాయి బక్రీద్ పండుగకి. ముప్పై వేలు జత చెప్తున్నాడు, ముప్పై రెండు వేలు చెప్తున్నాడు, పద్నాలుగు వేలకు ఒకటి ఇస్తా అన్నట్టు అంటున్నాడు. చిన్నవి పెద్దవి ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్, ఇతను ఇరవై వేలుగా చెప్తున్నారు. పెద్ద పొడేలు ఇరవై వేలు బేరం ఆడొచ్చు. నాకు తెలిసి పదిహేను వేలు వరకు ఇవ్వచ్చు. పెద్ద పొడేలు బాగుంది. అవతల పక్కది ఇది తెల్లది కాదు, తెల్లది తక్కువ చెప్తున్నాడు. తెల్లది ఇతను పదిహేను వేలకు కొన్నాడంట, తీసుకెళ్తున్నాడు అనమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇరవై వేలు చెప్తున్నాడు. ఇది వచ్చేసి చుక్కజాల పిల్లలు అనమాట. చుక్కజాల పిల్లలు పెంచుకోవడానికైతే పనికి వస్తాయి. బక్రీద్ పండుగకైతే పనికి రావు. చుక్కజాల పిల్లల రేట్లు కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి దీని జోలికి ఎవరు వెళ్ళట్లేదు. ఇక్కడ కూడా బక్రీద్ పండుగకు నడిచే పిల్లలే ఉన్నాయి. ఇవి కూడా చుక్కజాల పిల్లలు. వాళ్ళు ముప్పై ఐదు వేలుగా జత చెప్తున్నారు. సో ఇక్కడ ఎవరు దగ్గరికి పోవట్లేదు అన్నమాట, దూరంగానే ధర అడిగి వెళ్ళిపోతున్నారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇరవై రెండు వేలుగా పొడేలు చెప్తున్నాడు. పెద్ద పొడేలు ఇరవై రెండు వేలు, చుక్కజాల పిల్లలు, పెద్ద పొడేలు. విత్తనం ఇది కాకపోతే బక్రీద్ పండుగకు అమ్ముదామని తీసుకొచ్చాడు. అతను కూడా బేరం ఆడొచ్చు. నాకు తెలిసి బహుశా ఇరవై వేలకి ఇవ్వచ్చు. ఉంది సరుకు అయితే ఉంది.